నమస్కారం. కురుక్షేత్ర యుద్ధభూమిలో మోగిన ఒక భయంకరమైన శబ్దం గురించి మనకు తెలిసిన కొన్ని వివరాలని ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, ఇది ఏదో ఒక్క వాయిద్యం నుంచి వచ్చింది కాదు.
కాదుగదా, చాలా వాయిద్యాలు కలిపి మోగినట్టున్నాయి. మనకొక పద్యముంది కదా, శ్లోకం 13, దానిమీద ఇంకా దాని విశ్లేషణ నోట్స్ మీద ఆధారపడి మాట్లాడుకుందాం.
సరే,
అసలీ శబ్దం ఎందుకంత భయంకరంగా ఉంది, దాని ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
మరి మొదటగా ఏ ఏ వాయిద్యాలు అవేంటో చెబుతారా? మూలం ప్రకారం 5 రకాలు కనిపిస్తున్నాయి నాకు.
అవును, శంఖాలు అంటే శంఖాహ, పెద్ద భేరీలు అంటే భేరియాహ.
బేరీలు అంటే పెద్ద డ్రమ్ములు కదా?
అవును, పెద్దవి. తర్వాత పణవాలు, పణవాహ అంటారు. ఇది కొంచెం చిన్న డ్రమ్ములన్నమాట.
ఓ, చిన్నవి కూడానా?
ఇంకా ఆనకాలు అంటే ఆనకాహ. ఇవి కూడా డ్రమ్ములే, బహుశా ఇంకా పెద్దవి కావచ్చు. చివరిగా గోముఖాలు, గోముఖాహ.
గోముఖాలు అంటే కొమ్ముల్లాంటివా?
అవును, కొమ్ము వాయిద్యాలు. ఇవన్నీ చూస్తే మీరన్నట్టు ఇవి కేవలం సంగీతం కోసం కావు, యుద్ధ వాయిద్యాలు.
ఖచ్చితంగా యుద్ధ వాతావరణం కోసమే అనిపిస్తుంది.
నిజమే. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, మూలంలో సహసైవాభ్యహన్యంత అని ఒక మాట వాడారు. సహసైవాభ్యహన్యంత
సహసైవాభ్యహన్యంత అంటే?
అంటే అకస్మాత్తుగా, ఒక్కసారిగా, ఏకకాలంలో మోగాయి అని. ఒకదాని తర్వాత ఒకటి కాదు, అన్నీ కలిసి.
ఓహో, అన్నీ ఒకేసారి మోగించారా? యాదృచ్ఛికంగా కాదు, కావాలనే చేసినట్టుందా?
మూలం చూస్తే అలాగే అనిపిస్తోంది. ఆకస్మికత, ఆ ఏకకాలంలో మోగడం, అదే ఇక్కడ కీలకమన్నమాట.
మరి అన్ని వాయిద్యాలు, అది అంత పెద్ద వాయిద్యాలు ఒక్కసారిగా మోగిస్తే అబ్బా, ఆ శబ్దం ఎలా ఉండుంటుంది ఊహించుకుంటేనే.
మూలం దాన్ని తుములం అని వర్ణించింది. తుములో భవత్.
తుములం అంటే కేవలం పెద్ద శబ్దమా?
లేదు లేదు, కేవలం పెద్ద శబ్దం కాదు. తుములం అంటే ఒక గందరగోళం, ఒక కలకలం, అంటే భయాన్ని పుట్టించే ఒక తీవ్రమైన హోరు, భయంకరమైన శబ్దం.
అంత భయంకరంగా ఉందా?
ఎంత భయంకరంగా అంటే మూలం దాన్ని ఉరుముతో పోల్చింది. Like thunder.
ఉరుముతోనా? అంటే ప్రకృతి విలయంలాగానా?
అవును, సాధారణ యుద్ధ శబ్దాలకి ఉరుములాంటి ధ్వనికి చాలా తేడా ఉంది కదా. ఇది అంత తీవ్రంగా ఉందన్నమాట.
అప్పుడు నాకర్థమవుతోంది. ఈ తుముల శబ్ద తీవ్రతకు కారణం ఆ వాయిద్యాలు పెద్దవే అవడమే కాదు, అవన్నీ ఒకేసారి అకస్మాత్తుగా మోగడం.
ఖచ్చితంగా మీరు సరిగ్గా పట్టుకున్నారు. 5 రకాల శక్తివంతమైన యుద్ధ వాయిద్యాలు అన్నీ ఒకే క్షణంలో ఊహించని విధంగా గర్జిస్తే ఎలా ఉంటుందో అదే ఆ ప్రభావం.
అది కేవలం శబ్దం కాదు, వినేవాళ్ల మీద మానసికంగా కూడా పెద్ద ప్రభావం చూపించి ఉంటుంది కదా?
అవునవును, అదొక మానసిక దాడిలాంటిది. శత్రువుల గుండెల్లో భయం పుట్టించడానికి, తమ సైన్యంలో ఉత్తేజం నింపడానికి ఈ ఆకస్మిక భయానక శబ్ద వ్యూహం వాడి ఉన్నచ్చు.
అయితే ఈ శబ్దం సరిగా ఎప్పుడు మోగింది? అంటే యుద్ధం మొదట్లోనేనా లేక మధ్యలోనా? దాని ప్రాముఖ్యత ఏంటి?
దానిక్కూడా మూలంలో ఒక సూచన ఉంది. తతః అనే పదం వాడారు.
తతః.
తతః అంటే ఆ తర్వాత లేదా ఆ సమయంలో అని అర్థం. అంటే అంతకుముందు ఏదో జరిగింది. ఒక ముఖ్యమైన సంఘటన తర్వాత ఒక కీలకమైన సందర్భంలో ఈ శబ్దాలు మోగాయని సూచిస్తోంది.
ఓ, అంటే ఇది కథనంలో ఒక మార్పును సూచిస్తోందా? ఒక కొత్త ఘట్టం మొదలవడం లాంటిదా?
బహుశా ఇది సాధారణంగా యుద్ధం మొదలైనప్పుడు మోగించే శంఖారావం లాంటిది కాకపోవచ్చు. మీరన్నట్టు యుద్ధం మధ్యలో ఏదో ఒక కీలకమైన మలుపులో ఈ సంఘటన జరిగి ఉండొచ్చు.
చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఆ భయంకరమైన ఉరుములాంటి తుముల శబ్దం, దానికి తోడు ఈ తతహ అనే సూచన, ఇవన్నీ కలిపి చూస్తే రాబోయే సంఘటనలు ఇంకా తీవ్రంగా, భయంకరంగా ఉంటాయని, ఇది యుద్ధంలో ఒక నిర్ణయాత్మక ఘట్టానికి నాంది అని మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇదొక సంకేతం లాంటిదా?
ఖచ్చితంగా. అంత పెద్ద యుద్ధభూమిలో, కురుక్షేత్రంలో ఈ శబ్దం ఒక స్పష్టమైన సంకేతం. తమ సైన్యానికి ధైర్యం, శత్రువులకు భయం రెండూ కలిగించి యుద్ధ వాతావరణాన్ని ఇంకా ఉద్రిక్తంగా మార్చి ఉంటుంది.
కాని ఆ తర్వాత వెంటనే ఏం జరిగిందో మూలం చెప్పిందా?
అదే ఇక్కడ కొంచెం అస్పష్టంగా ఉంది. ఈ భయంకర శబ్దాల తర్వాత తక్షణమే ఏమి జరిగిందో మూలం వివరంగా చెప్పడం లేదు. అది మనం ఊహించుకోవాల్సిందే.
సరే, కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ శ్లోకం వర్ణించింది ఒక సాధారణ యుద్ధఘోష కాదు.
కాదు.
అది 5 రకాల వాయిద్యాల ఆకస్మిక, సమష్టి, ఉరుములాంటి భయంకర నాదం, తుములం.
అవును.
తతహ అని సూచించినట్టు ఇదొక కీలక సమయంలో మోగింది. సైన్యాలను ఉత్తేజపరిచి, శత్రువులను భయపెట్టి, రాబోయే తీవ్ర సంఘటనలకు ఇదొక నాంది పలికినట్టుంది. ఒక రకంగా మానసిక వ్యూహాత్మక చర్య ఇది.
సరిగ్గా చెప్పారు. ఆ ఒక్క శబ్దవర్ణనలోనే ఎంత లోతు, ఎంత నాటకీయత ఉన్నాయో చూడండి.
నిజమే, మూలం అంత స్పష్టంగా తుములం, ఉరుముల అని వర్ణించి, తతహ అనే ఒక కీలక సమయాన్ని కూడా సూచించిన తర్వాత, సరిగ్గా ఆ క్షణంలో ఆ శబ్దానికి ప్రతిస్పందనగా యుద్ధభూమిలో ఏం జరిగుంటుందో, ఆ తర్వాత జరిగిన తక్షణ చర్య లేదా సంఘటన ఏమై ఉంటుందో ఆలోచించడం నిజంగా ఆసక్తికరంగా ఉంది.
అవును, అది ఊహించడానికే ఆస్కారముంది.